Hi friends, welcome to my channel Bunny Hunny vlog. ఈరోజు మనము స్పైసీ చికెన్ కాకుండా కొంచెం మైల్డ్ టేస్టీతో చికెన్ తయారు చేద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. ముందుగా వాష్ చేసుకున్న చికెన్ తీసుకున్నాను. ఇందులో ఒక స్పూను ఉప్పు తీసుకున్నానండి, ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక 1.5 స్పూన్ మీద కారం తీసుకున్నానండి. కొంచెం అంటే కారం తగ్గించి వేస్తున్నాను, మనము మైల్డ్ టేస్ట్ అని చెప్పాను కదా. ఇప్పుడు ఒక టీ స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్లమైన పెరుగు తీసుకుంటున్నానండి. అంటే మనకు టేస్ట్ని బట్టి పెరుగు తీసుకుంటున్నాను. ఇది మొత్తము బాగా చికెన్కి బాగా పడేటట్లు కలిపేద్దామండి. ఇది మొత్తము మనకు నీట్గా ముక్కలకి బాగా పట్టాలండి. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాము. ఇదిగోండి, ఇప్పుడు బాణలు తీసుకొని ఇందులో ఒక 3 స్పూన్లమైన ఆయిల్ తీసుకున్నానండి. మనం చికెన్ కదా, కాస్త ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఇక్కడ మెయిన్ వచ్చేసి ఏంటంటే మనం ఉల్లిపాయని కట్ చేసి వేయటం లేదండి. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు 3 కలిపేసి కాస్త లైట్గా మిక్సీ పట్టేసి ఫ్రై చేస్తున్నానండి. మనకు ఆ టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, వేగిపోయింది కదా. ఇప్పుడు మనము ముందుగా తయారు చేసి పెట్టేసుకున్నాం కదండి చికెన్, అది మొత్తం ఇందులో వేసేద్దాము. చికెన్ మొత్తం మనము హై ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు అలా బాగా కలుపుతూ వేయించాలండి. తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత మనము మళ్ళీ కలియబెట్టాలి. ఇదిగోండి, ఒక 10 నిమిషాలు అయిపోయింది కదా. ఇదిగోండి, ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా వేస్తున్నానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పెరుగు తీసుకున్నాం కదా, మొత్తము పెరుగు తిని చేసేయచ్చు, చాలా మైల్డ్ టేస్ట్ బాగుంటుంది. కానీ కొంచెం పులుపుదనం కోసం నేను టమాటా యాడ్ చేశాను. ఈ టమాటా కొంచెం పూర్తిగా మగ్గే వరకు బాగా కలియపెట్టాలండి. ఇప్పుడు మనము మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మనము ఉడకనిద్దామండి. ఇదిగోండి, ఒక 10 నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు చికెన్లో కొంచెం వాటర్గా కనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి మనకు కర్రీకి ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ తీసుకుందామండి. అంటే చికెన్ ఇంకా పూర్తిగా ఉడకాలి కదా, అంటే పైగా మన కర్రీకి అవసరమైన వాటర్ తీసుకుంటున్నాను. ఈ కలిపేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు మనము చికెన్ మొత్తం బాగా ఉడకనిద్దామండి. ఇదిగో 10 నిమిషాలు అయిపోయింది కదా. ఇదిగోండి, పచ్చి కొబ్బరి జీడిపప్పు పేస్ట్ అండి. మనము ముందుగా మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను. ఇదే మనకు ఈ కర్రీకి వచ్చేసి చాలా టేస్ట్ వస్తుందండి. అంటే ఎక్కువ స్పైసీ అనిపించకుండా చాలా మైల్డ్ టేస్టీతో చపాతీలే కానీ రైస్ లేక వైట్ రైస్ లేకి చాలా బాగుంటుందండి. ఓ 10 నిమిషాల తర్వాత కర్రీలో మనము ఇంట్లో తయారు చేసినటువంటి మసాలాతో పాటు చికెన్ మసాలా కూడా వేస్తున్నానండి. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తము కలిపేసి ఒక 5 to 10 minutes అలాగా మీడియం ఫ్లేమ్లోనే మగ్గనిద్దామండి. అప్పుడు మనకు ఆ కర్రీ అంతా టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు మూత పెట్టేద్దామండి. ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత మన చికెన్ రెడీ అయిపోయిందండి. బౌల్లో సర్వ్ చేసేసాను. ఇదిగోండి మన కొబ్బరి పాల టేస్ట్తో చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.